Satyam Sai realtors వారి ప్రాపర్టీ. మీరు చూస్తున్నటువంటి ఈ ప్రాపర్టీ విజయవాడ నుండి మచిలీపట్నం వెళ్ళే దారిలో హైవే నుంచి ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి కోలవెన్ను గ్రామంలో సిఆర్డిఏ లేఅవుట్లో నూట అరవై గజాలలో కట్టిన ఇండిపెండెంట్ హౌస్ ఇప్పుడు మీరు చూస్తున్నారు. దీనికి సిఆర్డిఏ ద్వారా జీ ప్లస్ వన్ పర్మిషన్ ఇచ్చారు, కానీ సింగిల్ ఫ్లోరే కట్టడం జరిగింది. ఈ యొక్క బిల్డింగు అమ్మకపు ధర నలభై నాలుగు లక్షలుగా చెప్తున్నారు. ఇది బందర్ రోడ్ నుంచి కోలవెన్నికి కిలోమీటర్న్నరలో దూరంలో నంబర్ ఆఫ్ ఇండిపెండెంట్ హౌస్ కట్టినటువంటి ప్రాజెక్ట్ అది. అందులో సుమారుగా పదిహేను ఎకరాల ప్రాజెక్టు. అందులో ఆల్మోస్ట్ ఎక్కువ ఇళ్ళే కట్టారండి. సుమారుగా ఒక అరవై దాకా ఇళ్ళు కట్టడం జరిగింది. జనాభా ఉంటున్నారు. అలాంటి ఏరియాలో నూట అరవై గజాలలో జీ ప్లస్ వన్ పర్మిషన్ తెచ్చి ఓన్లీ సింగిల్ ఫ్లోర్ మాత్రమే కట్టడం జరిగింది. ఇది పడమర ఫేసింగ్తో ఉన్నటువంటి ఇండిపెండెంట్ హౌసు. దీని యొక్క అమ్మకపు ధర నలభై నాలుగు లక్షలుగా చెప్తున్నారు. మాట్లాడుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు మేము ఈ యొక్క వీడియోలో ఇచ్చిన నంబర్కు కాల్ చేసి సంప్రదించగలరు. మా యొక్క సత్యం సాయి యూట్యూబ్ ఛానల్ చూస్తున్న మిత్రులందరికీ వచ్చిన మనవి, మా యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వివరాల కొరకు కాల్ చేయండి. ఒకవేళ ఈ ప్రాపర్టీ కాకుండా మీకు ఏమైనా రిక్వైర్మెంటు ఉన్న ఎడల ఈ యొక్క వీడియోలో మా యొక్క వాట్సాప్ నంబరు అందుబాటులో ఉంది. ఆ నంబర్కి మీరు మీ యొక్క రిక్వైర్మెంటును మాకు పంపిస్తూ తెలియచేసిన ఎడల మేమే మీ రిక్వైర్మెంట్కు అనుకూలమైనటువంటి సబ్జెక్టులన్నీ కూడా మీకు పంపించి సర్వీస్ ఇవ్వగలము. సత్యం సాయి యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు ధన్యవాదాలు. Thank you, thank you very much.